నమో వెంకటేశాయ.
అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కళాశాలను కొనసాగించాలని సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి ముందు పాటిగడ్డ నిరసన వ్యక్తం చేశారు సిపిఐ నాయకులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు కామ్రేడ్ జి ఈశ్వరయ్య, సిపిఐ మురళి తదితరులు.
ఒకటిన్నర సంవత్సరం తర్వాత వీళ్ళ అధిష్టానం ఒక పక్క విద్యని ఒక పక్క వైద్యాన్ని అమ్ముకుంటుంటే సిగ్గు లేకుండా ఇవాళ కాకమ్మ స్టోరీలు మదనపల్లి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. మీకు చేతనైతే ఇదే వేదిక ఎమ్మెల్యే గారు చెప్పారు కదా, ఈ ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వంలోనే కొనసాగిస్తాం, ఈ ఎమ్మెల్యే గారు ఉన్నంత వరకు ఇది ప్రైవేట్ కాదని చెప్పారు. ఇవాళ మీరే పీ త్రీ పద్ధతిని సమర్థిస్తున్నారు. అంటే మీరు కేవలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఓట్లకు మాత్రమే మీరు కాకమ్మ స్టోరీస్ చెప్తున్నారు తప్ప ఈ మదనపల్లి నియోజకవర్గ ప్రజలు ఎక్కడ కానీ వీళ్ళ హక్కులు కాపాడేటువంటి పరిస్థితి లేదు. ఒకటిన్నర సంవత్సరంలో అక్కడ జరిగినటువంటి అవినీతి ఎమ్మెల్యే గారికి కనిపించలేదా, లేక మీరు కూడా ఏమైనా వాటా తీసుకున్నారని సిపిఐ పార్టీ మేము అడుగుతున్నాం. మీకు ఇప్పటికైనా ఈ ప్రాంతంలో చిత్తశుద్ధి ఉంటే పీ త్రీ పద్ధతిని వ్యతిరేకించండి. మొన్న అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, ఎక్కడ కానీ మెడికల్ కళాశాల గురించి మాట్లాడాల. మెడికల్ కళాశాలలో అవినీతి జరిగిందంట, అవినీతి జరిగిందంటే విచారణ పెట్టండి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం తప్పు చేసింటే చట్టరీత్యా మీరు చర్యలు తీసుకోండి. కమ్యూనిస్టు పార్టీ వ్యతిరేకం కాదు, కానీ మీరు కాకమ్మ స్టోరీలు చెప్పి మీరు కార్పొరేట్ వ్యవస్థలకు లేదంటే మీ క్యాబినెట్ లో ఉన్నటువంటి మంత్రులకు కళాశాలలు అమ్ముకోవాలని చూస్తే ప్రజా పోరాటాన్ని కమ్యూనిస్టు పార్టీ నడుపుతుందని మదనపల్లి వేదికగానే ప్రారంభమవుతుంది. మదనపల్లి ఎమ్మెల్యే గారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. మరి.